జై గిరిధారి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారాలు. నిన్న మనం నవవిధ భక్తుల్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం. దానిలో మనం తెలుసుకున్నటువంటి వందనం నిన్న కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఎవరికి నమస్కారం చేయాలి అని ముందు ఒక ప్రశ్న పడినప్పుడు మనం చేయాల్సింది తల్లికే ముందుగా అని చెప్పి అనుకున్నాం. ఎందుకని? వేదం చెప్పింది అది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని ఈ నాలుగు మొట్టమొదటిగా చెప్పడం జరిగింది. ఎందుకని? జన్మనిచ్చింది తల్లి కాబట్టి ముందుగా తల్లి. ఈ లోకంలో రావటానికి కారణం తల్లి, పోషించడానికి కారణం తండ్రి. ఎన్నో కష్ట నష్టాలు పడి మన ఎన్నో ఇబ్బందులు పడి చదివించి విద్యాబుద్ధులు నేర్పి ఏ ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి పంపించి తన యొక్క స్వార్థాన్ని లేకుండా నీకోసం ప్రయత్నం చేస్తుంది తండ్రి. తల్లి జన్మనిస్తుంది. మరి గురువు గురువు జన్మ లేకుండా చేస్తున్నాడు. జన్మే లేదు. ఎందుకని? మనం వినేటువంటి విషయాలు అద్వైతం. అద్వైతాన్ని ఎప్పుడైతే మనకు అర్థమైందో జన్మే లేకుండా పోతుంది. ఆ ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా మనం చేస్తుంది. పూజలు ఎందుకు చేస్తున్నాం, జపాలు ఎందుకు చేస్తున్నాం, ధ్యానాలు ఎందుకు చేస్తున్నాం అంటూ మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒక స్థాయికి వెళ్తూ ఉన్నాం ఇప్పుడు. అందువల్ల మనం ఎక్కడైతే శాంతి దొరుకుద్దో మనం ఆలోచన చేసుకోవాలి. శాంతి అనేది మనకి ఎక్కడో లేదు, ఉన్న నాలోనే ఉన్నదని ఎప్పుడు అర్థమైందో దాన్ని వెతకటం ఆపేస్తాం. అందువల్ల గురువు జన్మ లేకుండా చేస్తాడు. ఎందుకని? తల్లి గర్భంలో పడటం, మళ్ళీ నరకయాతనలో పడటం, అవన్నీ కూడా లేకుండా హాయిగా ఉండేట్టు చేసేది గురువు. మరి నాలుగవది అతిథి దేవోభవ. అతిథి అంటే పరమేశ్వరుడు మనకి ఇచ్చిన సంపద ఏది ఉందో ఆ సంపద మనం పరమేశ్వరుడికి ఇవ్వాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అందుకే ఆ రూపంలోనే ఆ పరమేశ్వరుడు మన ఇంటికే వస్తాడు.
మంచి కార్యక్రమం, సత్కార్యక్రమం చేయబోతున్నాను ఆయన, నీ యొక్క సహకారం కావాలి అని అడిగినప్పుడు అది సత్కార్యం లేదు నువ్వు ఆలోచన చేసుకుని అతనికి ఇవ్వాలి. అపాత్ర దానం అంటారు. మనం ఇచ్చే డబ్బు కూడా అది ఉపయోగపడనప్పుడు దానివల్ల వచ్చే అనర్థాలు కూడా మనకే చెందుతాయి. అందువల్ల మనం తెలుసుకునేటువంటి విషయంలో ఈరోజు దాస్యభక్తి. సో దాస్యభక్తి అనేది చెప్పుకోవాలంటే ఒక్క ఆంజనేయ స్వామికి చెప్పుకుంటారు. ఎందుకని? నిస్వార్థం, స్వార్థం అనేది ఎక్కడా లేదు ఆయనకి. హనుమ ప్రతినిధి అంటారు. యజమానికి చేసేటప్పుడు నమ్రతతో చేయాలి. ఏదో డబ్బిస్తున్నాడు కాబట్టి నేను చేస్తున్నాననే భావం కాకుండా ఇంత నా జీవనానికి ఉపయోగపడేటటువంటి మనకి ఆహారాన్ని ఇస్తుంది ఆయన. అందువల్ల మనం ఎప్పుడూ కూడా ఆ భావంతో చేసినప్పుడే ఒక ప్రేమ కలుగుతుంది. ఒక మన ఇంట్లో పని మనిషే ఉన్నది, ఆ పని మనిషి మనం చేసేటప్పుడు మన ఇంట్లో ఉన్నాయని పెట్టేటప్పుడు ఆ ఏదో చేస్తున్నారులేండి, పెడుతున్నారులేండి వాళ్ళ ఇంట్లో ఉన్నాయని అని అన్నదనుకోండి, ఆ తుస్కార భావం ఏర్పడుద్ది. అలా కాకుండా నా మీద ఎంత ప్రేమ అండి, వాళ్ళు వండుకున్నవన్నీ కూడా నాకు కూడా పెడతారండి అని అంటే ఎంత సంతోషపడతారు మనం. అలానే తెలియక చేస్తే మన్నిస్తాడు పరమేశ్వరుడు. మరి మనం మనం చెప్పుకున్నటువంటి భక్త కన్నప్ప తెలియక చేసిన ఆయనే దూషించలేదే. కానీ నువ్వు తెలిసి చేస్తే మాత్రం అపరాధం అవుతుంది. ఈ తప్పు నీకు తెలుసు, తెలిసి కూడా చేసినప్పుడు ఏమవుతుంది? మనం అనుకుంటాం డబల్ పనిష్మెంట్ పనిష్మెంట్ అంటాం. అలానే డబల్ డబల్ పడుతుంది అనమాట. తినడి గురించి మనం చెప్పుకున్నాం కానీ మరి మన గురించి మనం తెలియాలి కదా. తిన్నట్టు చేశాడని చెప్పి నేను కూడా చేస్తే ఏం బాగుంటుంది? అది ఈశ్వరుడు అంగీకరించడు దానికి. మరి ఆంజనేయ స్వామిని ఎందుకు చెప్పుకుంటున్నాం చెప్పండి? రోజు మనం చెప్పుకుంటున్నాం. రామరామ అంటే పిలిస్తే చాలు ఆంజనేయ స్వామి ముందు వచ్చేదంట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం దాసుబాజ పరిపూర్ణంతరం అంటూ మనం ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం. మనం మనం పిలిచేది రాముల వారిని, కానీ ఆ వచ్చేది ముందు ఆంజనేయ స్వామి. అక్కడే ఉంటాడంట, ఎక్కడికి వెళ్ళడంట ఆయన. నువ్వు భక్తితో పిలిస్తే ముందు వచ్చేది అక్కడే.
ఒక చిన్న సంఘటన ఒకటి గుర్తుంది. ఒక ప్రవచనం జరుగుతుంటే రామాయణం గురించి ఎవరో ముసలతను వచ్చి కూర్చుంటాడు. ముందు ఆ పట్టలు వేసి అంతా చేసి అంతా కూడా శుభ్రంగా డయాస్ అంతా అలంకరించేస్తాడు. అందరూ వెళ్ళిన తర్వాత కూడా చిట్ట చివరి ఆ పట్లను తీసి వెళ్ళిపోతారంట. తర్వాత పరిశోధించినప్పుడు అతను ఎవరో ఆ ఊళ్ళో ఎవరికి తెలియదు. అప్పుడు అనుకున్నారు, పరమేశ్వరుని యొక్క స్వరూపం ఏంటి, ఆంజనేయ స్వామి ఈ రకంగా వచ్చారని చెప్పని. మన భక్తి భావం పెరగాలి. ఎలా పెరగాలి? ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఉన్నదంతా కూడా ఈశ్వర స్వరూపం అని తెలిసినప్పుడు దేన్ని ద్వేషించలేము. ఇదంతా జ్ఞానమయం. ఎవరు? పరమేశ్వరుడు సృష్టించినటువంటి జ్ఞానమయం. అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. ఏదున్నా ఎలా ఉన్నా సంగతి నియతి, అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. పువ్వుకున్న సొగసు తేనెకు రాదు, తేనెలోని తీపి పువ్వులో లేదు. పువ్వులైన తేనెలైన నియతికి దూరం కాదు. అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. వీచే వీచేదెలాగో గాలికి తెలుసు, కురిసేదెలాగో మబ్బుకు తెలుసు, ఆడేదెలాగో నెమలికి తెలుసు. అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. నింగి నేలను కలిపేది వెలుగు, ఆ వెలుగులోనే అందరి పరుగు. వెలుగులకు వెలుగు ఎవరు ఎరుగు, అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. ఉన్నదెప్పునడు పోయేది కాదు, లేనిదెప్పుడూ వచ్చేది లేదు. ఉన్నది దైవం లేనిది జగము, అంతా జ్ఞానమయం ఈ జగతి, అంతా ప్రేమమయం. ఎవరు సృష్టించారు ఇది? అంతా జ్ఞాన రూపంలో ఉంది. నువ్వు కన్ను తెరిస్తే చాలు కనపడుతుంది. చూడండి, పువ్వులో ఉన్న సొగసు ఎవరు పెట్టారు దాంట్లో? తేనెలో తీపి ఎవరు పెట్టారు?
గాలికి తెలియదు ఎలా వేసాలో, అది ఒక నియతి. ఇలా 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 వెళ్ళాలని భగవంతుడు నియమం పెట్టాడు కాబట్టి అలా పోతుంది. ఆకాశంలో మబ్బు పెట్టాడు, నీరంతా కూడా సముద్రంలో సూర్యరశ్మితో తీసుకెళ్ళి పైన అక్కడో పెట్టాడే. అవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచన చేయండి. అంత నీరు తీసుకెళ్ళి పైన అక్కడ మబ్బుల్లో పెట్టాడంటే ఎందుకు? ఎక్కడ ఏ అవసరం ఉందో ఈ ప్రపంచంలో అనేక సృష్టిలో తన సృష్టి అది ఎక్కడ అవసరం ఉందంటూ ఆ గాలి ద్వారా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ కురిపించి అనేక పర్వతాల నుండి చెట్లు శ్యామలన్నీ కూడా సస్యశ్యామలం చేస్తుంది ఎవరు? ఒకసారి ఆలోచన చేయండి. నింగి ఉంది, నేల ఉంది. నింగి అంటే ఆకాశం, నేల అంటే ఇది. ఎవరు ఎవరు ఏదో కనపడాలంటే వెలుగు ఉండాలి కదా, ఆ వెలుగు ఎవరు సృష్టించారు? ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థం ఉందా? ఆ వెలుగులోనే మనం అందరం పరిగెత్తున్నాం. ఎక్కడ పరిగెత్తున్నాం? ఆరాటం పోరాటం అంటూ పరిగెత్తున్నాం. మనం పరిగెత్తాల్సిన పరమేశ్వరుని కోసం, కానీ దానికోసం పరిగెత్తట్లేదు. బంధాలతో పెనవేసుకుంటున్నాం. ఈ బంధాలన్నీ కూడా అశాశ్వతం అని తెలుసు, జగత్ అంటే మిథ్య అని తెలుసు, కానీ దానికి పరిగె పరిగెత్తున్నాం. ఉన్నది దైవం ఒక్కటే, ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వరుడు ఒక్కడే అని తెలియజేస్తూ ఈరోజు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.